అందరికీ నమస్కారం. ముందుగా వడ్డెర కుల బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. నిన్నటి రోజు పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గం కర్లకుంట గ్రామంలో వడ్డెర కుల బంధువులందరూ, అలాగే అక్కడ స్థానిక పెద్దలు ప్రముఖ ఎన్ఆర్ఐ వడ్లమూడి కిషోర్ గారి యొక్క అధ్యక్షతన సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ అనే కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు, అలాగే స్థానిక గౌరవ శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు గారు, అలాగే గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారు, అలాగే మన కమ్యూనికేషన్ చైర్మన్ మన్నా మోహన్ కృష్ణ గారు, ఇలా అనేక మంది పెద్దలు కూడా ముఖ్య అతిథులుగా ఆ కార్యక్రమానికి వచ్చారు. ఈ కార్యక్రమం మన వడ్డెర కాలనీలో జరగటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అక్కడ సుమారు రొంపిచెర్ల, ఆరేపల్లి, ఈ యొక్క కలవకుంట్ల, మళ్ళీ ఒక నాలుగైదు గ్రామాల నుంచి మన వడ్డెరలు కూడా భారీగా వచ్చారు. ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నిర్వహించారు. కులబిడ్డనైనటువంటి నన్ను కూడా చాలా మంచి మమకారంతో నన్ను హక్కును చేర్చుకున్నారు, ఘన స్వాగతం పలికారు. గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, గౌరవ చైర్మన్స్ వారి యొక్క వారందరినీ నన్ను కూడా చాలా ఘన స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. మంచి కార్యక్రమం. ఏ మన కుటుంబాలు అంటే బడుగు బలహీన వర్గాల కుటుంబాలు, వడ్డెర కుటుంబాలకి ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ ద్వారా పదిహేను వేల రూపాయలు కుటుంబానికి నిత్యావసర సరుకుల్లో కావచ్చు, మనం వాడుకునే పరికరాల్లో కావచ్చు, మన ప్రతి కుటుంబానికి కూడా సేవింగ్ అంటే మనకి కొంత దాచుకునే విధంగా ఇప్పుడు ఏదైతే ఈ కొనటం వల్ల డబ్బులు ఎక్కువ ఎక్కువ అమౌంట్లు కడుతున్నారు, వాటిలో జిఎస్టి తగ్గించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి చాలా లాస్ అవుతున్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు, వారి కుటుంబాల సంక్షేమంగా ఉండాలి, వారు కొనుక్కునే అన్ని వస్తువుల మీద కూడా డబ్బులు సేవ్ అవుతాయి అనే ఒక మంచి ఆశయంతో ముఖ్యమంత్రి గారి యొక్క కార్యక్రమానికి ఆయన అనుమతించడం చాలా సంతోషకరమైనటువంటి శుభ పరిణామం. గౌరవ ముఖ్యమంత్రి గారికి, కేంద్ర ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నన్ను మీ బిడ్డగా ఆదరించి ఘన స్వాగతం పలికి ఘనంగా సన్మానించినటువంటి కర్లకుంట, రొంపిచెర్ల, ఆరేపల్లి ఆ ఈ యొక్క గ్రామాలందరూ కూడా వడ్డెర ముఖ్య నాయకులు, ప్రజలు చాలాగా నన్ను చాలా ఆదరించారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సదా వడ్డెర జాతి సేవలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం మా మీద పెట్టినటువంటి బాధ్యతలు, మాకు అప్పగించినటువంటి కర్తవ్యాలను తూచా తప్పకుండా నిర్వహించి జాతి ప్రజలకు మరింతగా సేవ చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వడ్డె ఓబన్న, జై వడ్డెర. Thank you.